ఎమ్మెల్యే ఎన్నికల్లో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించకుండా తెలంగాణ ప్రజలపై ద్వేషం పెంచుకుని బీఆర్ఎస్ అగ్రనేతలు వ్యవహరిస్తున్న తీరు యావత్తు తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలు దొరపోకడలకు విసిగిపోయి ఓడించారని బీఆర్ఎస్ నాయకులు తమ పద్ధతి మార్చుకోకుండా ఓటమిపై ఆత్మ పరిశీలన చేసుకోకుండా ఓటమికి ప్రజలదే తప్పు అని చెప్పుకోవడం సిగ్గుచేటని, అభివృద్ధి చారంతా చేసి అవినీతి పబ్లిక్ సిటీకి అంకితమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మాట్లాడడం చూస్తుంటే దయ్యాలు వేదాలు పలుకుతున్నట్లు ఉన్నదని పేర్కొన్నారు. ఇక గతంలో కాంగ్రెస్ హయాంలో తెచ్చినటువంటి సమాచార హక్కు చట్టాన్ని నిర్వీర్యం చేసి మీడియా గొంతు నొక్కి ప్రజల పక్షాన పోరాటం చేసిన వారిపై, ప్రతిపక్షాల నాయకులపై అక్రమ కేసులు బనాయించి వీళ్లు ఈ రోజు ముసలి కన్నీరు కారుస్తున్నారని అన్నారు. తెలంగాణ ప్రజలు మరీ ముఖ్యంగా మెదక్ పార్లమెంటు పరిధిలో ప్రజలకు ప్రజాప్రభుత్వం ఏదో పూర్తిగా అర్థమైందని, రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి బీఆర్ఎస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయడానికి సిద్ధంగా ఉన్నారని హెచ్చరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అజ్గర్, సుదర్శన్, సమీర్, డప్పా గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని జిమ్మిక్కులు చేసినా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎమ్మెల్యే ఎన్నికలలో ప్రజలు ఇచ్చిన తీర్పును బీఆర్ఎస్ పార్టీ గౌరవించకుండా వారికి తెలంగాణ ప్రజలపై ద్వేషం పెంచుకొని వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు యావత్ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళ ఓటమికి ఆత్మ పరిశీలన చేసుకోకుండా తెలంగాణ ప్రజలదే తప్పు, మమ్మల్ని ఓడగొట్టారని అనడం వారి ఈ విజ్ఞతకి వదిలేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు బీఆర్ఎస్ నాయకులు ముసలి కన్నీరు కారుస్తున్నారు. వాళ్ళ హయాంలో చేసిన అభివృద్ధి చారంత అయితే అవినీతి పబ్లిసిటీకి పరిమితమైన ఈ బీఆర్ఎస్ నాయకులు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉన్నది. అంతేకాకుండా గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో తెచ్చినటువంటి సమాచార హక్కు చట్టాన్ని నిర్వీర్యం చేసి మీడియా గొంతును నొక్కి ప్రజల పక్షాన పోరాటం చేసినటువంటి పౌర నాయకులకే కానివ్వండి, వివిధ ప్రతిపక్షాల నాయకులపై అక్రమ కేసులు బనాయించిన సంగతి మర్చిపోయి ఈరోజు ముసలి కన్నీరు కారుస్తున్నారు. ఈరోజు మీరు ఎన్ని జిమ్మికులు చేసినా తెలంగాణ ప్రజలు, మరీ ముఖ్యంగా మెదక్ పార్లమెంట్ పరిధిలోని ప్రజలకు చాలా బాగా తెలుసు ఎవరు ఏందనేది. ప్రజాప్రభుత్వం ఏదో గ్రహించినారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో మరీ ముఖ్యంగా మెదక్ పార్లమెంట్లో కాంగ్రెస్ అభ్యర్థికి గెలిపించి కాంగ్రెస్ పార్టీని బలపరుస్తూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేస్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.